ప్రియ సహోదరి సహోదరులారా, సహవారస కాపరి అనగా ఎవరు, ఆయనను ఎవరు ఎన్నుకుంటారు అన్నటువంటి ప్రశ్న సందేహము కొంతమందిలో ఉంటుంది. కాబట్టి దానికి ఇప్పుడు నేను కొంచెంపాటికి పూర్తి వివరణ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సహవారస కాపరి మనకు తెలుసు, మన యొక్క శ్రీ సభలో కథోలిక సంఘములో సంఘమంతా కూడా మేత్రాసనములుగా విభజించడం జరిగింది. కాబట్టి ఒక్కొక్క మేత్రాసనానికి ఒక కాపరి ఉంటారు, ఒక మేత్రానులు లేదా పీఠాధిపతి, ఇంగ్లీష్లో బిషప్ అని చెప్పేసి కూడా మనము పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఒక్కొక్క మేత్రాసనానికి ఒక మేత్రానులు ఏర్పాటు చేయబడుతూ ఉంటారు. ఇదంతా కూడా పాపుగారు ఎన్నిక చేసుకున్నటువంటి గురువులని పీఠాధిపతులుగా అభిషేకిస్తూ ఉంటారు. అది బాగానే ఉంది. మరి ఈ సహవారస పీఠాధిపతి అంటే ఏమిటి అన్నటువంటి ప్రశ్నకి, సహవారస పీఠాధిపతులు కూడా ఒక మేత్రానులు, ఆయన కూడా బిషప్. కాకపోతే ఆల్రెడీ ఉన్నటువంటి మేత్రానులు తన యొక్క ఆరోగ్య నిమిత్తము కానీ లేదా తన యొక్క శారీరక బలహీనత వలన కానీ తన యొక్క పరిచర్యను కొనసాగించలేనప్పుడు తాను సహాయముగా మరి యొక్క మేత్రానులు కావాలి అని చెప్పేసి రోమ్కి తాను లేఖ రాస్తాడు. పాపుగారికి తన యొక్క విన్నప పత్రాన్ని రాయటం జరుగుతుంది. కాబట్టి దాన్ని చూసినటువంటి, దాన్ని పరిగణించినటువంటి వాటికన్ లో ఉన్నటువంటి పాపుగారు దాన్ని పరిగణించి మేత్రాసనం నుంచి కానీ లేదా ఇతర మేత్రాసనాల నుంచి కానీ ఎవరైనా గురువులను తాను ఎన్నిక చేసుకుంటాడు. తాను ఎన్నిక చేసి ఆ యొక్క గురువుని, ఆ యొక్క ఎవరైతే ఈ యొక్క విన్నప పత్రాన్ని ఇచ్చారో, సహవారస పీఠాధిపతులు కావాలి అనుకున్నారో ఆ యొక్క మేత్రాసనానికి, ఆ యొక్క మేత్రానులకి సహాయముగా ఉండడానికి సహవారస పీఠాధిపతులను తాను ఎన్నిక చేస్తాడు. ఫలానా గురువు నీకు సహాయముగా సహాయక మేత్రానులుగా ఉంటారు అని చెప్పేసి పాపుగారి దగ్గర నుంచి ఆ యొక్క ఎన్నిక జరుగుతూ ఉంది. సహవారస పీఠాధిపతులు అంటే చాలాసార్లు చాలామంది అనుకుంటూ ఉన్నారు అది ప్రస్తుతం ఉన్నటువంటి మేత్రానులుగే ఎన్నుకుంటారు, ఆయన ఏర్పాటు చేసుకుంటారు, తన యొక్క ఇష్టాన్ని ప్రకారము తాను ఎన్నిక చేసుకుంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ లేదు, ఇది ఆ యొక్క మేత్రాలు ఎన్నుకున్నటువంటి వ్యక్తి కాదు. ఇది డైరెక్ట్గా రోమ్ నుంచి పాపుగారే ఆ యొక్క ఎన్నిక అనేది చేయటము జరుగుతుంది. కాబట్టి దాని ప్రకారమే సహవారస పీఠాధిపతులను మేత్రానులకి ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి మొన్న మన యొక్క నెల్లూరు మేత్రాసనానికి జనవరి నెలలో పిల్లి అంతోన్ దాస్ తండ్రి గారు సహవారస పీఠాధిపతులుగా అభిషిక్తమయ్యారు. మరి ఈ సహవారస పీఠాధిపతులు అని చెప్పేసి మనం అన్నప్పుడు ఆయన వారసుడిగా, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పీఠాధిపతులకి వారసుడిగా తాను ఉంటాడు. ఎప్పుడైతే ప్రస్తుతం ఉన్నటువంటి పీఠాధిపతులు తన యొక్క పరిచర్యను కొనసాగిస్తాడో, తన యొక్క సేవను ఎంతకాలం అయితే కొనసాగిస్తాడో అంతవరకు కూడా తాను సహవారస పీఠాధిపతిగా తన యొక్క బాధ్యతలను నిర్వహిస్తూ ఉంటాడు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి పీఠాధిపతులు ఎప్పుడైతే తాను రిజైన్ చేస్తాడో, తన యొక్క బాధ్యతల నుంచి విరమించుకుంటాడో, అప్పుడు సహవారస పీఠాధిపతులు సంపూర్ణ బాధ్యతలను, పూర్తి బాధ్యతలను తాను తీసుకోవటము జరుగుతూ ఉంది. అప్పటి వరకు కూడా తన యొక్క పరిచర్యలో సహాయము చేస్తూ ఉంటాడు. ఎక్కడైనా దూర ప్రాంతాలకు వెళ్ళడానికి కానీ, పూజలు చేయటానికి కానీ, ఏ ఏ బాధ్యతలనైతే, ఏ యొక్క పనినైతే, పరిచర్యనైతే ప్రస్తుత పీఠాధిపతులు తనకి ఇస్తూ ఉంటాడో ఆ పనినంతా కూడా, ఆ బాధ్యతలంతా కూడా, ఆ పరిచర్యనంతా కూడా సహవారస పీఠాధిపతిగా తాను నిర్వహిస్తూ ఉంటాడు. తాను దిగిపోయిన తర్వాత, తన యొక్క బాధ్యతలు విరమించుకున్న తర్వాత పూర్తి బాధ్యతలను సహవారస పీఠాధిపతులు స్వీకరిస్తారు. అందుకే మనము దానిని సహ వారస పీఠాధిపతి అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. ఆయన వారసుడిగా ఆ యొక్క బాధ్యతలను స్వీకరిస్తాడు. వారసత్వం అనేది మనందరికీ కూడా తెలుసు. కానీ ఈ యొక్క వారసత్వము క్రీస్తు ప్రభుని యొక్క ఎన్నిక ద్వారా, క్రీస్తు ప్రభుని యొక్క అభిషేకము ద్వారా ఈ యొక్క వారసత్వం అనేది కొనసాగించబడుతూ ఉంది. కాబట్టి ఇది అనేక చోట్ల జరగకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని మేత్రాసనాల్లో వారి యొక్క ఆరోగ్యాన్ని బట్టి, వారి యొక్క శారీరక బలహీనతలను బట్టి, వారి యొక్క పరిచర్యను అధికముగా ఇవ్వలేనటువంటి సమయాలలో ఈ రకంగా మేత్రానులు సహవారస పీఠాధిపతులను ఎంపిక చేసుకుంటూ కోరుతూ ఉంటారు. కాబట్టి దాని ప్రకారమే మన యొక్క నెల్లూరు మేత్రాసనానికి సహవారస పీఠాధిపతులుగా పిల్లి అంతోన్ దాస్ తండ్రి గారు అభిషేకించబడ్డారు. తన యొక్క బాధ్యతలను నెరవేరుస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎండి ప్రకాశం తండ్రి గారికి తన యొక్క పరిచర్యలో సహాయము చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ రకంగా సహవారస పీఠాధిపతులు తమ యొక్క బాధ్యతలను నెరవేరుస్తూ ఉంటారు. కాబట్టి ఆ ప్రభువు మేత్రానులందరినీ కూడా దీవించాలని, ఆశీర్వదించాలని ప్రార్థన చేసుకుందాం.